ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఆ, రేపు స్టార్ క్యాంపరింగ్ అని నలభై మంది ఎమ్మెల్యే మంత్రులతోటి ప్ర- ప్రచారం చేస్తానికి ముందడుగు చేస్తున్నారు. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అయ్యో, స్టార్స్ అంటే ఏం పైనుంచి వచ్చే స్టార్స్ కాదండి, మనలో ఉండే స్టార్సే. అయ్యో చూసుకుందాం, ఏముంది ఇక్కడ అన్న అందరు మనుషుల గుండెల్లో ఉన్నాడు. ఇక్కడ నేను పోతుంటే చూస్తున్నా, అండ్ మీరు తెలుసు నాకు, మీ నాన్న తెలుసు అని అన్నతోటి అందరూ కుటుంబ సభ్యుడు లెక్క భావిస్తుండ్రు నవీన్ అన్నని. స్టార్ క్యాంపెయినర్ల కన్నా కూడా కుటుంబ సభ్యుడిగా భావించే వాళ్ళు వేసే ఓట్లైనా చేసే ప్రచారమైనా ప్రజల హృదయాలకి దగ్గరగా ఉంటుంది.
అంటే ఆయన మీద జరుగుతున్న అంటే రౌడీ షీటర్ అని ఒక బ- బదనం కూడా తీసుకొచ్చింది, దాని మీద మీరు ఎలా?
ఇంకా అబద్ధాల కేర్ ఆఫ్ అడ్రస్ పిహెచ్డి పట్టాలు ఉచ్చుకున్నారు ఎవరైనా అంటే అది బీఆర్ఎస్ వాళ్ళే. ఇంకా వాళ్ళ ముచ్చట్లు నమ్మితే కేలు కథం అవుతుంది.
బీజేపీ పార్టీ నుంచి బీజేపీ బీజేపీ పార్టీ నుంచి మమ్మల్ని గెలిపిస్తే గుళ్ళు కట్టిస్తామని బండి సంజయ్ మొన్న ఒక వాక్యం చేశారు ప్ర- ప్రజారథంలో, మీరు ఎలా అంటారు?
ఇంకా వాళ్ళది వీళ్ళది ఇంకా నేను మాట్లాడదలుచుకోలే, మాదేందో నేను చెప్తా. వాళ్ళు వీళ్ళు ఇద్దరు మంచిగా ముచ్చట్లు చెప్పేటోళ్ళే. కేంద్రంకి వెళ్ళి ఒక్క రూపాయి పట్టుకొచ్చిండ్రా? ఎంతసేపు ఇక్కడున్న ప్రభుత్వాన్ని బద్నాం చేసుడు తప్ప కేంద్రం నుంచి ఏం తెచ్చిండ్రని అడగమనండి వాళ్ళు వస్తే.
Thank you.